పోతున్నాం. మనతో పాటు మరి పొలిటికల్ అనలిస్టు రామ్మోహన్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. రామ్మోహన్ గారు, good evening sir.
Good evening.
వినడానికి అలాగే చదవడానికి నాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది సార్. దీంట్లో మరి ఈ క్యూర్, ప్యూర్, రేర్ నిజంగా చాలా ఈ మూడు టర్మ్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా నాకు ఫ్యూచర్గా అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. వాస్తవానికి ఒకవైపు మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పులు చేశారు కనుక ఇప్పుడు మేము ఆరు గ్యారెంటీలు అమలు చేయలేకపోతున్నాము, దాంట్లో నాలుగు వందల పదిహేడు హామీలు కూడా నెరవేర్చలేకపోతున్నాం. కానీ మాకు ఒక విజన్ ఉంది, మాకు ఒక రీజన్ ఉందని చెప్తున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరి దీంట్లో భారత్ సమ్మిట్ పేరుతో పెట్టుబడులను ఆకర్షించే విధంగా చేస్తున్న మూడు వేల మంది మరి విదేశీ ప్రతినిధులు కూడా హాజరవబోతున్నారు. అదే క్రమంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా మరి యొక్క ఈ దీంట్లో భారత్ సమ్మిట్లో పాల్గొనబోతున్నారని తెలుస్తుంది. రేపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తున్నారు, భారత ప్రధానిని ఈ యొక్క భారత్ సమ్మిట్కు మరి ఆహ్వానించబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది అంటారు తెలంగాణకు సంబంధించి, ఏం చెప్తారు?
శ్రీనివాస్, మీకు అట్లాగే నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకుల నమస్కారం. ఆ రాజకీయాల్లో చెప్పుల్లో కాలు పెట్టద్దు అని మనం అకాడమిక్గా మాట్లాడుకుందాం. ఎప్పుడైనా ఒక కోడళ్ళు అడిగింది అత్తను, అత్త అత్త నేను కొడుకును కంట అంటే, ఎవరైనా భ్రష్టు అత్త ఉంటుందా వద్దని, కొడుకును కన్నా బిడ్డను కన్నా వద్దని తాను. మనం కూడా ఒక విజన్ తో ప్రభుత్వం పోతే మనం అందరూ ఆహ్వానించాలి. మీరు మీలాగానే నేను కూడా ఇన్స్పైర్ అయ్యాను, చాలా ఇన్స్పైర్ అయ్యాను. మంచిది అంటాను, దీన్ని ఆహ్వానిద్దాం మొట్టమొదటి పాజిటివ్ గా, రాజకీయ పార్టీలకు అతీతంగా పక్కన పోదాం. వాళ్ళకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ మూడు రీజన్లుగా మార్చి మూడు రీజన్లుగా ప్రకటించి దాన్ని అభివృద్ధి చేస్తా అంటుంది. చాలా ఆహ్వానించాలి ఫస్ట్ అంటున్నాను. అవుతుందా కాదా అంటే ఆదిలోనే హంసపాద అన్నట్టు మొట్టమొదటి మనం శాపనార్థాలు పెడితే సరైనది కాదు. కానీ సాధ్యాసాధ్యాలను కూడా ప్రజల పరంగా పరిశీలించాలి. ఇప్పుడు ఈ సమయాన్ని మనం దాన్ని వినియోగించుకుందాం శ్రీనివాస్ గారు. మొట్టమొదటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పుడు రైజింగ్ తెలంగాణ నుంచి ఎనిమిది తొమ్మిది రెండు రోజుల సదస్సు జరుగుతుంది. ఆ రెండు రోజుల సదస్సుకు పార్టీలకు అతీతంగా మన ప్రధానమంత్రిని, ఇక్కడ ముఖ్యమంత్రి మనకు అందరూ ఓటు వేసినా లేకపోయినా మన ముఖ్యమంత్రి కదా రేవంత్ రెడ్డి గారు, అట్లాగే భారత ప్రధానమంత్రి అందరికీ ప్రధానమంత్రి కనుక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పనిచేస్తేనే ఈ ఈ ఆకాంక్షలు ఇవన్నీ సాధ్యమవుతాయి, తెలంగాణ అభివృద్ధి సాధ్యమవుతుంది. రెండు ప్రభుత్వాలు కలిసి పనిచేయాలి, పార్టీలకు అతీతంగా, ఆ పార్టీల పక్కన పెట్టి. కానీ ప్రభుత్వాలు కదా, అటువంటిప్పుడు మనకు మోడీ గారిని పిలవడం, ఆనాడు బడేబాయ్ చోటాబాయ్ అన్నా నేను రేవంత్ రెడ్డిని సమర్థించిన, మీరు తప్పు. గతంలో కేసీఆర్ గారు అధికారిక పార్టీ సమావేశాల్లో, అధికారిక సమావేశాల్లో కూడా కుర్చీని ప్రధానమంత్రి పక్కన కుర్చీని తృణీకరించారు. దానివల్ల ఓ రకంగా చెప్పాలంటే నష్టం జరిగింది, మీ కుర్చీ ఖాళీ అవుద్దని చెప్పిన ఆనాడే. నేను బీఆర్ఎస్ వ్యతిరేకంగా, బీఆర్ఎస్ మంచి పనులు చేస్తూ కూడా మెచ్చుకునే సందర్భాలు ఉన్నాయి. కానీ అధికారిక కార్యక్రమాల్లో ఒక ప్రధాని, ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిని పక్కన ఆయన ప్రధానమంత్రి పక్కన కూర్చోని అనడం ఎంత దుర్మార్గమో చూస్తున్నాం కదా. స్టాలిన్ గారు కానీ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ ఆ మన ముఖ్యమంత్రులు ప్రధానమంత్రి వచ్చినప్పుడు కూర్చుంటున్నారా లేరా? అది తృణీకరించారు, అది వేరు సంగతి. అది ఎందుకని అహంకారం అవినీతి ఓడించింది, వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని అభినందించేది అంటే రెండు విషయాల్లో. కొంతమంది మోడీ గారిని పిలుస్తున్నారు, చాలా కరెక్ట్. అట్లాగే దాంతో పాటు ప్రతిపక్ష నాయకులు ఇద్దరు, ఎవరు, ఒకరేమో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, ఆ రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడు ఏమో పార్టీ అధ్యక్షుడు కావచ్చు కానీ మల్లికార్జున ఖర్గే, ఇద్దరు పిలుస్తున్నారు కదా. అట్లానే లోక్సభ నాయకుడు ఎవరైతే మనకు ఎవరు మనకు మోడీ గారే కనుక ఆయన పిలుస్తున్నారు. దాంతో పాటు రాజ్యసభలో కూడా బీజేపీ పార్టీ నాయకుడు పిలిస్తే మంచిది అంటున్నాడు. ఎందుకంటే రాజ్యసభలో వాళ్ళు కూడా ఉన్నారు కదా పార్టీలకు అతీతంగా పిలవనంటే, కానీ అప్పుడు ఏమైతే అందరిని పిలవాల్సి వస్తుంది, మిగతా రా పార్టీల అభ్యర్థులను పిలవాల్సి వస్తుంది, దానికి కొంత అవరోధాలు ఉండొచ్చు. కానీ నా సజెషన్ ప్రధానమైన ప్రతిపక్ష మన ప్రధానమైన అధికార పక్ష ప్రతిప నాయకుడిని పిలిస్తే మంచిది రాజ్యసభలో కూడా ఒకటి, ఎందుకంటే మల్లికార్జున ఖర్గేని పిలుస్తున్నారు కదా, అదొకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ సమావేశం జరిగే కన్నా ముందు నిన్న అద్భుతంగా ఒక అరగంట పైన ఈ మొత్తం వివరించారు. నేను దాన్ని ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే మనకు కోర్ అర్బన్ ప్యూర్ అంటున్నాం. ప్యూర్ ఏంటంటే కోర్ అర్బన్ రీజియన్ లో ఔటర్ రింగ్ రోడ్ లోపట ఉన్న ఇప్పుడు మొన్న ఇరవై మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లు కలిపారు కదా శ్రీనివాస్ గారు. ఈ ఇరవై ఏడు కలుపుకొని జిహెచ్ఎంసీగా వాళ్ళు జీవో కూడా ఇష్యూ చేసినట్టున్నారు. ఇరవై ఇవన్నీ కలిపి ఇవాళ కోర్ అర్బన్ రీజియన్ గా చేశారు కనుక ప్యూర్ అని పేరు పెట్టారు. అట్లానే ఆ ఔటర్ రింగ్ రోడ్ కును ఇప్పుడు అవతల ఉన్న రీజనల్ రింగ్ రోడ్ ఇంకా కాలేదు, కానీ మనకు అలైన్మెంట్ అయితే వస్తుంది కదా, దాని ప్రకారం ఆ రెండింటి మధ్యన ఉండేదానికి ప్యూర్ అన్నారు. పెరిఫెరల్ అర్బన్ మన ఎకనామిక్ రీజియన్ చేశారు. ఇది రెండోది. మూడోది ఏంటంటే రేర్. నిజంగా చెప్పాలంటే పేర్లలో కూడా మంచి అర్థం వచ్చింది. అంటే ఏదైనా ఎకనామికల్ రీజియన్ కావచ్చు, కానీ ప్యూర్ అనేది అనేది ఒక రకంగా చెప్పాలంటే మన నయం చేసేది. ప్యూర్ అంటే నయం చేసేది, మంద అంటాం కానీ నయం చేసేది. ప్యూర్ అంటే నెమ్మది చేసేది. అట్లానే ప్యూర్ అంటేనేమో మనకు చాలా ప్యూరిటీ ఉన్నది. మూడోది రేర్ అన్నాం, అంటే ఒక రకంగా అరుదైనది అన్నట్టు. అరుదైనది అని పేరు పెట్టిన దానికి అగ్రికల్చర్ అంటే మనకు రూరల్ అగ్రికల్చర్ ఎకానమీ జోన్ అని చెప్పి ఇక్కడ పెట్టారు. ఈ మూడు అవసరం అంటున్నాను. ఏ ఏ ఏ ప్రాంతం అభివృద్ధి చెందాలో కావాలి. ఒక మాట చెప్పాను, హైదరాబాద్కు ఒక ఉన్న షాన్ ఏంటంటే నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఉంది హైదరాబాద్కు. దాంతోపాటు హైదరాబాద్ నగరం గురించి ఇప్పుడు నేనన్నమాట కాదు, అంబేద్కర్ గారు ఎన్నడో సరిగ్గా ఇవాటి యాభై ఆరు చనిపోయారు ఆయన. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీ మధ్య, ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్ మధ్యన ఆ మాట అన్నారు. ఏమనంటే ఒక యాభై ఇరవై డెబ్బై ఐదేళ్ల క్రితమే అంబేద్కర్ గారు ఒక మంచి మాట అన్నారు. రేపు కనుక భారతదేశానికి ఒక ఆ ఏదైనా రెండవ రాజధాని కావాల్సి వస్తే హైదరాబాదే సరైందని. ఇవాళ కాదు, డెబ్బై ఐదేళ్ల క్రితం అంటే ఐదో, అప్పుడు కూడా ఐదో నగరమే. మన కలకత్తా, ఢిల్లీ, బొంబాయి, చెన్నై తర్వాత ఐదో నగరం మన ఉంది. ఈ మధ్యన బెంగళూరు డెవలప్ అయింది మనతో పాటుగా, అట్లాగే అహ్మదాబాద్ కూడా డెవలప్ అవుతుంది. కానీ ఆనాడు ఐదు నగరాలు ఉంటే దేశంలో ఐదో నగరం మన ఉంది కనుక ఎన్ని ఐదో నగరం అని చెప్పలే ఆయన. దానికోసం ఏమన్నారంటే దక్షిణ భారతదేశానికి gateway of South India, ఇంకోటి మల్టీ లింగ్వల్, అంటే ఒక రకంగా చెప్పాలంటే అన్ని భాషల వాళ్ళు బతకగలుగుతారు. హైదరాబాద్ లో భాష, మతము, కులము, ప్రాంతం అని తేడా లేకుండా అందరూ బతకగలుగుతారు కనుక ఆనాడే ఊహించి ఆయన రెండవ రాజధాని అన్నారు. అంతెందుకు ఇటీవల మనకు రంగరాజన్ గారు గతంలో మన గవర్నర్ చేశారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, ఆ తర్వాత ఆయన అంతకు ముందే మనకు ఆర్బీఐ గవర్నర్ చేశారు. ఆయన కూడా అన్నమాట ఏంటంటే దేశంలో ఒక నాలుగు, తెలంగాణతో సహా నాలుగు రాష్ట్రాలు మాత్రమే దేశానికి రేపొద్దున ఆర్థిక పరిపుష్టిని కలిసే రాష్ట్రాలుగా రూపొందుతాయి. అందులో తెలంగాణ ఉంది. మన అదృష్ట అదృష్టవంతులం. దానికి కారణం ఏంటంటే హైదరాబాద్ తెలంగాణకు ఒక వరం అంటున్నాడు. ఎంత పెద్ద వరం అంటే హైదరాబాద్కు తెలంగాణ, తెలంగాణకు హైదరాబాద్ ఎంత పెద్ద వరమో హైదరాబాద్కు ఉన్న మిగతా నగరాలతో పోల్చుకుంటే అడ్వాంటేజ్ కూడా పెద్దది అంటున్నాడు. ఈ మూడింటి గురించి వివరించే ముందు మనం హైదరాబాద్ గురించి కొంచెం క్వశ్చన్ మాట్లాడుకుందాం. హైదరాబాద్ ఎంత పెద్ద వరం అంటే మీరు ఏడు నగరాలు చెప్పాను నేను. అహ్మదాబాద్ పక్క అహ్మదాబాద్ పక్కన పెట్టండి, మనకు నాలుగు ప్రధానమైన నగరాలు, అట్లాగే బెంగళూరు, హైదరాబాద్ ఆరే అనుకుంటే ఢిల్లీకి కాలుష్యం చూస్తున్నాం కదా. వాళ్ళ సుప్రీంకోర్టు కూడా దీన్ని ఏం చేయలేము, ఇంకో రెండు నెలలు అయితే సర్దుమణుగుతుందేమో, చలికాలం వెళ్ళాలంటే అసహాయాలుగా మిగిలిపోయింది. సుప్రీంకోర్టుకు ఏం చేయలేకపోతుంది. ఇవాళ మొత్తం ఢిల్లీ నగరం అంతా మూడు కోట్ల జనాభా, పూర్తిగా కాలుష్యం, ఏది గాలి కాలుష్యం, నీటి కాలుష్యం అన్ని రకాలు ఉన్నాయి. అట్లానే మన కలకత్తా కునారిల్లిపోయిన నగరం. ఎంత కునారిల్లిందంటే గతంలో కమ్యూనిస్టులు కాంగ్రెస్ వాళ్ళు కొట్లాటారు, చంపుకోవడం. ఆ తర్వాత ఎన్నడో ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు వచ్చి అక్కడ రాజధాని పెట్టిన ప్రాంతం ఇవాళ కలకత్తా నగరం మసకబారిపోయి ఉన్నది. ఒక మనకు మంచి ఉదాహరణ చెప్తాను. కలకత్తా మహానగరంలో ఎవరైనా ఇంటికి అంటే మెయిన్ రోడ్ల పక్కన ఉన్న ఇంటికి రంగులు వేసుకుంటే ఇవాళ మన అక్కడి కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం పన్ను రాయితీ ఇస్తుంది. ఎందుకంటే అంత మసకబారిన నగరం అయిపోయింది. అంటే ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే కలకత్తా ఇది పురాతన నగరమా నిన్నటి దేవాలదా అనే పరిస్థితి తయారైంది. దాని ఆ రకంగా కలకత్తా నగరం లెక్క లెక్క తీసుకోని పరిస్థితి అయిపోయింది. మూడోది ముంబై. ముంబైకి కానీ చెన్నైకి ప్రధాన అవరోధాలు అయితే సముద్రం, అటుపక్క ఇటుపక్క సముద్రం. ముంబైకి అయితే మూడు పక్కల సముద్రం. కనుక ఎంత ఎదిగినా కూడా పూణే, థానే నుంచి మొదలు పెడితే వరుసగా కిందికి దాకా రావాల్సి వస్తుంది తప్ప అక్కడ ఎదిగే అవకాశం లేదు. ఈ చెన్నైకి ఉన్న పెద్ద ఉక్కపోత, బొంబాయి కంటే చెన్నైకి ఉక్కపోత, ఎదిగే అవకాశం లేని నగరాలు రెండు కూడా. బెంగళూరుకు ఆ ప్రధాన అవరోధం ట్రాఫిక్. ఇవాళ బెంగళూరు ట్రాఫిక్ లేకపోతే గంటల తరబడి అక్కడే ట్రాఫిక్ ఉంటాం. ఇవన్నీ అవరోధాలు లేని నగరంగా మన విశ్వనగరంగా హైదరాబాద్ రూపొందుతుంది. అంటే ఆక్టోపస్ లాగా ఎంత పెరిగితే అంత చేసేది. అట్లాగే హైదరాబాద్ నగరానికి ఔటర్ రింగ్ రోడ్ ఒక వరం అయితే రేపు రాబోయే రీజనల్ రింగ్ రోడ్ మరొక వరం అంటున్నాను, మరొక వడ్డానం లాంటిది ఇవన్నీ కూడా. కనుక మళ్ళీ హైదరాబాదు నగరానికి ఉన్న ప్రత్యేకతలలో భాష లేదు, కులం లేదు, మతం లేదు, అన్ని రకాల వాళ్ళని ఆదరిస్తుంది. హమారా హైదరాబాద్ అని అనిపిస్తుంటది. కనుక దీని అభివృద్ధి రీజన్గా మూడు చేయడం నేను ప్రభుత్వాన్ని ఆహ్వానిస్తున్నా, ప్రభుత్వం చేసే చర్యను సమర్థిస్తున్నా. ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే ఉన్నదో మన రేజింగ్ తెలంగాణ, దానికి ప్రణాళిక రచించడానికి మాత్రం ఆహ్వానిస్తున్నా ఆహ్వానిస్తున్నా. కానీ ఇల్లు అలికినాగానే పండుగ కాదంటున్నాను. ఇక్కడ వరకు మనం ఆహ్వానిద్దాం. ఇల్లు అలికిన పండుగ కావాలంటే ఏం చేయాలి?
చాలా ఉన్నాయి, దీనికి అవర అవరోధాలు కూడా ఉన్నాయి. నేను చెప్పేది నేను స్ట్రెంగ్త్స్ చెప్పిన, ఇవాళ హైదరాబాద్ ఉన్న నగరం స్ట్రెంగ్త్, అట్లాగే ఈ ప్రభుత్వానికి ఉన్న స్ట్రెంగ్త్, ఈ ప్రభుత్వం చేసే ఈ ఈ మూడు రీజియన్ల అవ మన ఏదైతే ప్రణాళిక దాన్ని పూర్తిగా అభినందిస్తూ దాన్ని అమలు చేయాలంటే వనరులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, దాన్ని అమలు చేయాలంటే ఎట్లాంటి డబ్బులు తీసుకొస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు అంతకుముందు ప్రస్తావించారు శ్రీనివాస్ గారు, ఏమనంటే గత ప్రభుత్వం అప్పు చేసిపోయిందని. అనవసరంగా అసత్యాలు అసత్యాలు.